మనకి మనందరి జీవితాల్లో ఎస్పెషల్గా ఇప్పుడు ఈ కాలంలో, ఈ కాలం ఏముందిలేండి, ఏ కాలం అయినా సరే ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఏంటి అంటే అప్పులు. ఇవి ఈ మధ్య ఈఎంఐలు అయిపోయినాయి. ఈఎంఐస్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, లేదు అంటే డెట్స్ ఇవి ఏవైతే ఉంటాయో లాంగ్ టర్మ్గా అంటే క్రానిక్ దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు అది చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది ఇది అసలు తీర్చగలమా లేదా అనేది కూడా. ఇంకోటి ఏంటంటే, నేను అసలు ఈ వీడియో ఎందుకు చేయాలనుకున్నానంటే, నేను చూసే కన్సల్టేషన్స్లో చాలామంది they are mentioning అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఈఎంఐలు ఉన్నాయి, నా జీతానికంటే కూడా ఈఎంఐలకి ఎక్కువైపోయినాయి, పైగా ఇంకొక 10,000, 15,000, 50,000 అప్పు చేయాల్సి వస్తుంది మళ్ళీ సర్వైవల్ కోసం అనేది. So it become a very big problem. And also నేను వాళ్ళందరి చార్ట్స్లో కూడా కామన్గా గమనించిన ఒక విషయం ఏంటి అంటే, ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఎవరెవరైతే ఎస్పెషల్గా ఈఎంఐస్ కానివ్వండి లేదా అప్పులకి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువ మెన్షన్ చేస్తున్నారో వాళ్ళ జాతక చక్రాలన్నీ కూడా ఒక రకంగా మొత్తాన్ని పెట్టుకొని చూస్తే కొన్ని కామన్ ఎలిమెంట్స్ వాటిల్లో అవే ఈరోజు నేను మీకు మెన్షన్ కూడా చేయాలనుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్ అయితే మాత్రం అదే, ఈఎంఐలు కానీ అప్పులు కానీ లేదు అంటే దీర్ఘకాలిక అప్పులు కానీ అసలు అప్పులు తీరుస్తామా, అప్పులు పాలయ్యేటువంటి అవకాశం మనకు ఉందా లేదా, ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో ఏ కాంబినేషన్స్ ఉంటే ఎక్కువగా అప్పులు పాలవుతారు, ఎక్కువగా అప్పుల్లో కూరుకుపోతారు, ఈఎంఐలు వెనకాల పడుతూ ఉంటాయి. సో ఇవి ఈ విషయాలు ఈ వీడియోలో కవర్ చేస్తాం. హలో అందరికీ, welcome to Astrolord Telugu. So టాపిక్లో కనుక వెళ్తే ఎస్పెషల్గా ఫస్ట్లీ నేను ఈ పర్టిక్యులర్ పీపుల్ ఎవరైతే ఎక్కువగా ఈ డెత్స్ కానివ్వండి, ఈఎంఐస్ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో సఫర్ అవుతూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా కొన్ని common elements, common planetary conjunctions ఉన్నాయని చెప్పాను కదా, వాటిల్లో కొన్ని ఇప్పుడు నేను మీతో పంచుకుంటాను. అవి ఏంటంటే ఎస్పెషల్గా సాటర్న్ శనిగ్రహం రెండో ఇంట్లో ఉండడం, ఓకే, లేదు అంటే శనిగ్రహం ఆరో ఇంట్లో ఉండడం, లేదా రెండో ఇంటి అధిపతి నీచబడిపోతూ ఉండడం, లేదంటే శని రెండో ఇంటిని కానీ 11వ ఇంటిని కానీ ఆస్పెక్ట్ చేస్తూ ఉండడం, అంటే ఆయన దృష్టి పడుతూ ఉండడం ధనస్థానం మీద, లాభస్థానం మీద. లేదంటే రాహు రెండో ఇంట్లో ఉన్నా లేకపోతే ఆరో ఇంట్లో ఉన్నా కూడా కొంచెం ఈ ఇబ్బందులు, ఎస్పెషల్గా ఈ అప్పులు లేదా ఈఎంఐస్ లేదంటే ఇట్లాంటి రుణాలు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. దాంతోపాటుగా కుజుడు ఆరో ఇంట్లో ఉన్నా కూడా సేమ్ థింగ్, ఇది కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి కాంబినేషన్. వెల్త్ పరంగా ఈ అప్పులు, వీటి వల్ల ఎక్కువ తలనొప్పులు, కొన్నిసార్లు లీగల్ ఇష్యూస్ రావడం, ఇవన్నీ కూడా అవుతాయి. అలాగే గురుగ్రహం కానీ అది ఎఫ్లిక్ట్ అవ్వకూడదు, అంటే పాపగ్రహాల దృష్టి అనేది దాని మీద.
అండ్ పడకూడదు.
ఇంకోటి, గురుగ్రహం రెండో ఇంట్లో ఉన్నా లేదంటే ఆరో ఇంట్లో ఉన్నా అండ్ ఇది ఈ పర్టికులర్ ప్లేసెస్లో ఉండి దాని మీద గనక సహజ పాప దృష్టి ఏవైతే ఉన్నాయో గ్రహాలు, సహజ పాప గ్రహాలు, వాటి దృష్టి అనేది పడ్డం, అది అఫ్లిక్షన్కి గురి చేస్తుంది. కాబట్టి ఈ పర్టికులర్ ప్లేసెస్లో గురుగ్రహం ఉండి అది ఎఫ్లిక్ట్ కనుక అయినట్టయితే అగైన్ మళ్ళా వెల్త్ ఇష్యూస్, ఈ అప్పులు గోలా ఉండడము, ఇబ్బంది పడడము, ఇవన్నీ కూడా జరుగుతాయి.
అలాగే
చంద్రుడు 6లో ఉన్న 8లో ఉన్నా కూడా ఇలాంటి ఇష్యూస్ అనేవి రావడం అనేది జరుగుతుంది. అలాగే రెండో ఇంటి అధిపతి కూడా నీచపడ్డా కొన్నిసార్లు ఇది కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి ఇష్యూగా పరిగణించబడుతూ ఉంటుంది. అలాగే కేతు లాభస్థానంలో ఉన్నా కూడా ఇది కొంతవరకు ఇబ్బంది పెట్టేటువంటి విషయమే. అలాగే రాహు అలాగే శని రాహువులు కనుక కంజక్ట్ అయ్యి, ఓకే, కంజక్ట్ అయ్యి ఏ ఇంట్లో ఉన్నా కూడా కొంతవరకు ఇది కూడా ఈ అప్పులు ఇలాంటి విషయాలు, లీగల్ ఇష్యూస్ తీసుకొచ్చి పెట్టడం, ఈ వెల్త్ విషయంలో కేసులు పడుతూ ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే ఇంకొక చిట్ట చివరి విషయం ఏంటి అంటే, అలాగే ఇంకో విషయం ఏంటంటే రాహు ఆరో ఇంట్లో ఉన్నా కూడా కొంతవరకు ఇబ్బందే. అండ్ ఆరో ఇల్లు కనుక హెవీగా ఉంటాయి. హెవీగా ఎప్పుడు ఉంటుంది? ఎక్కువ ప్లానెట్స్ కనుక ఇల్లు అక్కడ కూర్చుంటే హెవీగా ఉంటుంది. లేదు అంటే 12వ ఇంట్లో కనుక ఎక్కువ ప్లానెట్స్ ఉండి ఆరో ఇంటిని చూస్తున్నా కూడా అది ఒక రకంగా హెవీగా ఉంటుంది. సో ఇలాంటి కాంబినేషన్ ఉన్నా కూడా ఇబ్బంది అనే చెప్పాలి. లేదు అంటే ఆరో ఇల్లు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, ఆరో ఇంటి అధిపతి వెళ్ళి రాహుతో కానీ సాటర్న్తో కానీ ఇలాంటి వాటిల్లో ఉన్నా కూడా కొంతవరకు ఇదంతా కూడా ఇబ్బందిని తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. ఒక చార్ట్లో అయితే మాత్రం నేను చూసింది ఏంటంటే ఇతనికి శని యోగకారకుడు, చాలా వృషభ లగ్నం అనుకుంటా, as long as I remember. So ఆయన శని ఈయనకి యోగకారకుడు, ఆరో ఇంట్లో ఉన్నాడు, which is తులారాశి, ఉచ్చస్థితి, షడ్బలంలో అత్యద్భుతమైనటువంటి బలం, టాప్ 1. కానీ విపరీతమైన అప్పులు ఉన్నాయి. ఓకే, సో అది యోగ కారకుడు అయినా అవ్వకపోయినా కొన్ని సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఇవి తప్పవు కొన్నిసార్లు, ఈవెన్ దో ఆయన మీకు ఫేవరబుల్ అయినా కూడా. కాకపోతే గట్టిగా పడేది కాస్త మీరు కొంచెం కంఫర్టబుల్గా ఉంటారు అంతే, అంతకు మించి ఏమీ ఉండదు. అదే మీకు ఎక్సెప్షన్. అంత యోగకారకుడు అయినందుకు అదే ఎక్సెప్షన్. అదే ఇంకొకళ్ళకి అయ్యి ఉంటే అంటే let's say మేషం లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇలాంటి వాటికైతే అది మరీ దారుణంగా ఇబ్బంది పెట్టేస్తుంది. కానీ మీకేంటి అంటే ఈవెన్ దో ఇవన్నీ ఉన్నా కూడా కంఫర్టబుల్గా ఉంటారు, లైఫ్ కంఫర్టబుల్గానే ఉంటారు డిస్పైట్ ఎవ్రీథింగ్. సో ఈ రకంగా కొన్నిసార్లు ఇలా కూడా ఉంటుంది. కొందరు అడుగుతారు, ఇది యోగకారకుడు కదా, మాకు ఫేవరబుల్ ప్లానెట్ కదా, పాజిటివ్ ప్లానెట్ కదా, అయినప్పటికీ ఎస్పెషల్గా సాటర్న్, రాహు, కుజ ఇవన్నీ కూడా సహజంగా ఇవన్నీ కూడా ఏంటి మెలిఫిక్స్ కదా, సహజ పాపగ్రహాలు కదా. సో ఆ పాపత్వం అనేది పోదు. అది ఎందుకు, అది సహజమైనటువంటి క్వాలిటీస్ అవి, వాటి లక్షణాలు అవి, దానికి ఎవరు ఏం చేయలేరు. కాకపోతే మీకు ఆ లక్షణాలు కలిగిన వాడు ఫ్రెండ్గా ఉండడం వల్ల మీకు ఏంటి అంటే గట్టిగా కొట్టడం అంతే, అంతకు మించి ఏం లేదు అక్కడ. అదే ఇంకా ఎక్సెప్షన్, అదే మీకు దొరికేటువంటి మినహాయింపు. ఇలా ఇప్పుడు చెప్పినటువంటి ఈ కాంబినేషన్స్లో ఏ కాంబినేషన్ అయినా ఉందా? ఒకవేళ ఉంటే దాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అది ఏ హౌస్లో ఉంది, ఏ ఇంట్లో ఉంది అనేది. ఓకే, అండ్ ఆల్సో వీలైతే మీ కాంబినేషన్ ప్లస్ మీరు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు ఈ రెండు కూడా పెట్టడానికి ట్రై చేయండి. సో that ఏంటి అంటే ఇది ఇదేదో నాకు యూస్ఫుల్ ఉంటుంది అనేది కాదు, విత్ ఎవిడెన్స్ అండ్ ప్రూఫ్ లాగా అనమాట ఇది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది నాకు తెలుస్తుంది, అండ్ ఆల్సో మీకు తెలుస్తుంది, మీలాగా ఎంతోమంది నేర్చుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో అది ఒక, సో ఇది మీరు మీ తరపు నుంచి చేయగలిగినటువంటి ఒక విషయం కాబట్టి, అండ్ ఆల్సో అనుభవాలు పంచుకోవడం వల్ల ఎలాంటి నష్టం కూడా కలగదు కాబట్టి, అండ్ దానివల్ల మీకే కాదు మిగిలిన నలుగురికి కూడా లాభం ఉంటుంది కాబట్టి, వీలైతే మీకున్నటువంటి కాంబినేషన్ని దాంతోపాటుగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఈ రెండింటిని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నేను కూడా వీలైతే if it is అంటే కొద్దిగా బాగా ప్రాబ్లమాటిక్గా ఉంది అనుకున్నవి నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను వాటి. సో యా, అండ్ మీరు ఈరోజు ఒక కొత్త విషయం నేర్చుకున్నారని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.